నమస్తే, గణేష్ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. సిటీ మార్కెట్, వాసు మార్కెట్ పక్కనైతే ఉంటుంది మనకి guntur నుంచి అనమాట. క్యాటలాగ్స్ లో కూడా కొత్త డిఫరెంట్ గా డిజైన్స్ అయితే కొత్త కొత్త వచ్చి అయితే వచ్చేసినాయి అనమాట మన దగ్గర. లేటెస్ట్ గా కలెక్షన్ కూడా వచ్చేసి చూసుకోండి. ఇది వచ్చేసి మనకి అందరూ చూడగానే పంచదార చీర అనుకుంటారండి, అదే కాదండి, 100% కాదు. ఇప్పుడు లేటెస్ట్ గా వస్తుంది మార్కెట్ లోకి.
ఆహా, అది ఆ చెక్స్ కాదు, అది చూడు.
ఇది వచ్చేసి pure georgette cut work sari అనమాట.
ఆ టైప్లో కావాలి.
ప్యూర్ జార్జెట్ లో విత్ కట్ వర్క్ శారీ వస్తుంది అనమాట. విత్ షిబోరి డిజైన్ ప్రింటెడ్ అనమాట మనకి, విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్.
ఓకే, చీర చూడంగానే అబ్బా అనాలి.
దీంట్లో వచ్చేసి మనకి అంతా కొత్త మోడలే.
అదిగో వేణు, అలాంటిది ఆ బాక్స్ ఆడ పెట్టారు చూడు.
ఇది వచ్చేసి మీరు ఒక స్టోన్ చూసుకొని పంచదార చీర అనుకోమాకండి. విత్ ఇది వచ్చేసి shibori design with georgette heavy quality with work blouse cut lace అనమాట. ఇది మీకు కట్ బోర్డర్ కూడా వస్తుంది చూసుకోండి. విత్ ప్యూర్ లేస్ తో వస్తుంది మోడల్ కూడా, కట్ బోర్డర్ కూడా మీకు ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో ఇచ్చాడు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. లేటెస్ట్ ఐటమ్, మార్కెట్ లో కూడా ఇంకా నాకు తెలిసి రాలేదు. ఇది స్టోన్ తో వస్తుంది అనమాట. శారీ మొత్తం మీకు స్టోన్ తో డిఫరెంట్ గా వచ్చేస్తుంది. క్యాటలాగ్ డిజైన్స్ కూడా మీకు క్యాటలాగ్ కూడా చూసుకోండి ఒకసారి. మీకు వచ్చేసేసి ఈ టైప్ లో వచ్చేస్తుంది అనమాట. వర్క్ కూడా టోటల్ వచ్చేసి 8 కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. టోటల్ గా 8 కలర్ చార్ట్ కూడా చాలా డార్క్ కలర్ చార్ట్ అనమాట మీకు 100% ఇది లేటెస్ట్ కలెక్షన్, అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు. లేటెస్ట్ ఐటమ్ అనమాట. మీకు చాలా తక్కువ రేట్ లో ప్యూర్ జార్జెట్ క్వాలిటీ 630 కట్ అనమాట. ఎందుకంటే క్వాలిటీ క్యాటలాగ్స్ లో మీకు అసలు తగ్గదండి. ఎందుకంటే మంచి మంచి బ్రాండ్స్ వచ్చేటప్పుడు మంచి మంచి రేట్లు పెట్టేటప్పుడు ఏంటంటే మీకు మంచి క్వాలిటీయే ఇస్తాము. ఇది వచ్చేసి మీకు వితౌట్ బాక్స్ తో వస్తుంది అనమాట. ఇది ఒక ఐటమ్ మీకు వితౌట్ బాక్స్ తో వస్తుంది. హెవీ క్వాలిటీ మీకు 7 colour chart 8 colour chart అయితే అవైలబిలిటీలో ఉంది ప్రజెంట్ వచ్చేసి మనకి. కలర్స్ కూడా చూసుకోండి, ప్రతి ఒక్క కలర్ కూడా కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. మీకు కింద బార్డర్ కూడా వర్క్ మీకు లేస్ కాంబినేషన్ తో వస్తుంది అనమాట.
ఇటే నాతో
కట్ లేస్ కాంబినేషన్ తో వస్తుంది అనమాట మీకు. 100% latest collection, pure georgette item మనకి చాలా అంటే చాలా తక్కువ, ఓన్లీ 519, 519 రూపీస్, 519 రూపాయలు మాత్రమే కేవలం. సెట్ వైజ్ గా తీసుకోవాలండి. ఒక్కొక్క చీర అయితే ఇవ్వరు ఇవి 100%. అన్ని చీరలు తీసుకుంటేనే ఆ రేట్ అనమాట. మీకు హోల్సేల్ గా తీసుకునేటప్పుడు మాత్రమే ఆ రేట్ ఇస్తారు. రేట్ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్. ఈ హోల్సేల్ కాంబినేషన్ లో మీకు మీ work blouse with catalogue combinations latest collection అనమాట.
ఎందుకు దూరయ్యా?
ఒకసారి కాంబినేషన్స్ కూడా చూసుకోండి. Total 8 colour combination, dark colour combinations అయితే వస్తాయి అనమాట మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో. ఓన్లీ 519 రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ అవ్వద్దు. కొత్త ఐటమ్, లేటెస్ట్ కలెక్షన్ అనమాట. సంక్రాంతికి అన్ని కొత్త ఐటమ్స్ అనమాట మన దగ్గరికి వచ్చేసేది కూడా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం, అది ఇంకా సూపర్ గా ఉంటది. నెక్స్ట్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట. మీకు బెస్ట్ ఐటమ్ ఇది, చాలా అంటే చాలా బాగుంది. మీకు షేడెడ్ డిజైన్ లో వచ్చేసింది చూసుకోండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం వచ్చేసి 2 షేడ్స్ లో వచ్చేసింది అనమాట. మోడల్ కూడా విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మీకు ఏంటంటే చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు.
ఎందుకంటే హెవీ ఉందన్నమాట బాగా. మీకు వర్క్ వచ్చేసి ఇది హెవీగా ఇచ్చేసాడు మీకు హ్యాండ్స్ కానీ ఏదైనా సరే. ఆల్ ఓవర్ వచ్చేసి ఇదిగోండి శారీ కూడా వర్క్ బ్లౌజ్ కూడా మనకేంటంటే ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ టైప్ ఇచ్చేసాడు అనమాట. ఆల్ ఓవర్ కంప్యూటర్ వర్కేలేండి, మగ్గం వర్క్ డిజైన్ టైప్ లో ఇచ్చేసాడు అనమాట. మనకి ఇది వచ్చేసి నెక్ అనమాట, నెక్ కి పెట్టుకోవడం. ఇది వచ్చేసి హ్యాండ్స్ కి, ఇది వచ్చేసి డిజైన్ అనమాట. బుటీస్ మొత్తం వచ్చేస్తాయి అనమాట. మీకు బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా హెవీగా ఉంది. ఇది వచ్చేసి లేటెస్ట్ ఐటమ్ అండి, హెవీగా ఉంది. కాన్సెప్ట్ కూడా చూసుకోండి, చాలా లేటెస్ట్ అనమాట మోడల్ కూడా. ఇది వచ్చేసి మల్టీ కలర్ ట్రెండింగ్ డిజైన్ లో ఉందన్నమాట. ఇప్పుడు మల్టీ కలర్ అనేది ఎంత ఫేమస్ అయిందో మీకు కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఎంత బాగుందంటే క్వాలిటీ కూడా మీకు ఇంత తక్కువ రేట్లో ఈ శారీ వచ్చేస్తుందనే డౌట్ కూడా రావచ్చు అనమాట. అంత బాగుంది ఐటమ్ కూడా. లేటెస్ట్ మోడల్ అనమాట, లేటెస్ట్ వర్షన్ అనమాట. అప్డేటెడ్ లోనే ఉంటాం మనం ఎప్పుడు శారీస్ అమ్మినా కూడా అప్డేటెడ్ డిజైన్స్, అప్డేటెడ్ మోడల్స్ మాత్రమే అమ్ముతాం. మార్కెట్లో అందరూ తీసుకొచ్చాక మాత్రం మనం తీసుకురామండి. మార్కెట్ కన్నా ఒక అడుగు ముందుండి మార్కెట్ కన్నా మంచి మంచి రేట్లలో చాలా తక్కువ ప్రైజెస్ లో మంచి మంచి డిజైన్స్ అయితే మీకు అందిస్తాము. 100% లేటెస్ట్ కలెక్షన్ ఏందన్నా, లేటెస్ట్ కలెక్షన్స్ అనమాట. వర్క్ బ్లౌజ్ కూడా చూసుకున్నారు కదా, ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ చూశారు, శారీ కాన్సెప్ట్ చూశారు. ఒక్కసారి కలర్స్ కూడా లుక్ వేసేయండి అనమాట. మీకు వచ్చేసి 6 కలర్ చార్ట్ వస్తుంది టోటల్ గా. మీకు వచ్చేసి 6 కలర్ చార్ట్. ఇదిగోండి, ఇది వచ్చేసి ఈ డిజైన్ లో ఇది పైన ఉంటుంది, ఇది వచ్చేసి కింద ఉంటుంది అనమాట. డిజైన్ కూడా పైన కింద ఇట్లా షేడెడ్ డిజైన్ టైప్ లో వస్తుంది అనమాట. మీకు శారీ కూడా క్యాటలాగ్ చూసుకోండి ఒకసారి. ఇట్లా ఈ డిజైన్ చూపించినాను ఒకసారి ఇక్కడ ఇట్లా షేడెడ్ డిజైన్ టైప్ లో వస్తుంది అనమాట. మీ క్యాటలాగ్ కూడా ఆల్ ఓవర్ ఏ శారీ అయినా సరే ఆ డిజైన్ లో వస్తుంది. మీకు కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి అనమాట. మీకు ఇచ్చే 2 కలర్ కాంబినేషన్స్ కూడా శారీలో చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటాయి అనమాట. మీకు లేటెస్ట్ వర్షన్స్ అనమాట. Latest collection with georgette work blouse only 599 rupees only. 599 రూపాయలు మాత్రమే. కేవలం అంటే కేవలం 599 రూపాయలు మాత్రమే. చాలా చీప్ ప్రైస్ అండి ఒక లెక్క చెప్పాలంటే. ఎందుకంటే ఈ బ్లౌజ్ కే మనకు వర్క్ మొత్తం రేటు మొత్తం ఈ బ్లౌజ్ కే వేసుకోవచ్చు. ఇంకా చీరకి ఏమి ఇట్లా మనం చీర ఫ్రీగా తీసుకున్నట్టే ఒక లెక్క చెప్పాలంటే. ఈ క్వాలిటీ కానీ ఈ వర్క్ చేయడానికి మినిమం 300 పడుతుంది. అది కాకుండా మనం ఇదే వర్క్ బ్లౌజ్ తో సహా మనం శారీని ఓన్లీ 599లో ఇచ్చేస్తున్నాం. లెక్కేసుకోండి అనమాట. ఎంత తక్కువలో ఇస్తున్నాం అంటే ఇక్కడే అర్థమైపోద్ది మనం ఎంత తక్కువ రేట్లో క్యాటలాగ్ మనం ఇచ్చేస్తున్నాం. 100% లేటెస్ట్ కలెక్షన్, అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు. 6 కలర్ చార్ట్ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మనం ఏంటంటే మంచి మంచి ఐటమ్స్ మంచి మంచి తక్కువ రేట్లో వచ్చేస్తా ఉంటాయి అనమాట. అసలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా వీడియోస్ పెట్టాము. ఏంటంటే మనకి సరిపోదు స్టాక్ ఒక లెక్క చెప్పాలంటే, అంత రెస్పాన్స్ వస్తుంది అనమాట. ఒక లెక్క చెప్పాలంటే మనం ఉందేమో 1-2 వేలే తెచ్చి పెట్టేస్తాం అనమాట. కస్టమర్స్ ఏమో మనకి వాళ్ళ ఫ్లోటింగ్కి మనం ఏ 5,000 6,000 పెట్టుకోవాలి ఒక్కొక్క ఐటమ్కి అనమాట. మనం ఏంటంటే క్యాటలాగ్స్ కాబట్టి లిమిటెడ్ స్టాక్స్లోనే ఉన్నాయి అనమాట మన దగ్గర కూడా.
ఫస్ట్ చూసిన వాళ్ళు ఎమ్మనే రెస్పాండ్ అవ్వండి. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకైతే 100% నేను ఎప్పుడు చెప్పేది ఒకటే మాట అండి, హోల్సేల్ గా మీరు వ్యాపారం చేసుకునే వాళ్ళకి మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం అనమాట. 100% షాప్ వాళ్ళకి కానీ హోల్సేల్ గా బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్, రీటైల్ వాళ్ళకి నెక్స్ట్ అండి. ఎందుకంటే హోల్సేల్ లేకపోతే మేము ఉండం అనమాట. ఒక లెక్క చెప్పాలంటే హోల్సేల్ గా తీసుకుంటేనే మాకు ఉపయోగం అనమాట. క్యాట్లాగ్ తీసుకోవాలన్నమాట. ఏది తీసుకున్నా కానీ క్యాట్లాగ్ విషయం వాటికి అనమాట నేను చెప్పేది అన్నమాట. క్యాట్లాగ్ విషయం వాటికి సెట్ సెట్ తీసుకోవాలి. మిగతాది ఏదైనా లూజ్గా ఇచ్చే ఐటమ్ ఏదైనా అంటే 2 కావాలంటే 2, 3 కావాలంటే 3 తీసుకోవచ్చు. బట్ ఏంటంటే క్యాట్లాగ్ అయితే ఆప్షన్ లేదండి. 6 కలర్స్ సెట్ తీసుకుంటేనే ఓన్లీ 599లో వచ్చేస్తుంది అనమాట. Heavy quality item, georgette mixed item అనమాట. మీకు హెవీ జార్జెట్ లైన్స్ కూడా వస్తాయి అనమాట దీంట్లో, with tassels, work blouse concept, 6 colour chart అనమాట. మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్, అసలు మిస్ అవ్వద్దు. దీని తర్వాత వచ్చే ఐటమ్ కూడా దీనికి మించి ఉంటుంది కానీ దీనిలో తక్కువ ఉండదు అనమాట. మీకు ఏ ఐటమ్ అయినా సరే మంచి మంచి ఐటమ్స్ మన గణేష్ శారీస్ నుంచి అయితే ఇక్కడ నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి మన దగ్గర. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఏమవుతుందంటే మీకు లేట్గా వస్తుంది వీడియో అనేది. మీ దగ్గరికి ఈ వీడియో రీచ్ అయ్యేసరికి 2-3 రోజులు అవుతుంది. ఆ ఐటమ్ 2-3 గంటల్లోనే అయిపోతుంది. ఉన్నమాట చెప్పాలంటే ఇక అంతమందికి సమాధానం చెప్పాలంటే చూసుకోండి ఒకసారి, వెంటనే చూడండి. చూసిన వెంటనే కాల్ చేయండి, అవైలబుల్లో స్టాక్ ఉందా లేదా అని. మేము ఎమ్మంటే మీకు రెస్పాండ్ అవుతాం. ఉంది అంటే ఉంది అని చెబుతాం, లేదంటే మళ్ళీ రీస్టాక్ అయిద్దని చెబుతాం అనమాట. నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం. ఓకే, మనకు చూపించిన విధంగానే మార్ష్ మెలో అనమాట. సిల్వర్ మ్యాష్ మెలో కొత్తగా మార్కెట్లోకి వచ్చిందనమాట. ఇంకా మార్కెట్లోకి రాలేదు, మనమే తీసుకొచ్చాము మీకు కొత్తగా మ్యాష్ మెలో. హెవీ జార్జెట్ మ్యాష్ మెలోలో సిల్వర్ బోర్డర్ కాన్సెప్ట్ అనమాట. మీరు మ్యాష్ మెలో చూశారు, దీంట్లో గోల్డెన్ బార్డర్ చూశారు. ఇప్పుడు దాకా ఏంటంటే మీకు లేటెస్ట్ కలెక్షన్ విత్ క్యాట్లాగ్ లో కొత్త ఐటమ్ వచ్చేసింది మన దగ్గరికి, మ్యాష్ మెలో. మ్యాష్ మెలోలో కూడా ఈ డిజైన్ చూడండి, మీకు దగ్గరగా చూస్తే తప్ప అర్థం కాదు. ఇదంతా వచ్చేసి సిల్క్ కాదండి, ఇది మ్యాష్ మెలోలో కూడా మొత్తం జరీ వీవింగ్ అనమాట. టోటల్ గా కింద బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్ అనమాట మోటార్. టోటల్ గా చీర ఎంత మెత్తగా ఉందంటే నిజంగా చెప్తున్నానండి, చీర ఒంటి మీద ఉందా లేదా అని అంత డౌట్ వచ్చింది అనమాట. అంత మెత్తగా ఉంది, దూది కన్నా మెత్తగా ఉందన్నమాట చీర కూడా, అంత స్మూత్ అనమాట, హెవీ క్వాలిటీ. ఇక దీనికి వంక పెట్టడానికి లేదు, ఒక లెక్క చెప్ప పెట్టాలంటే సిల్క్ లో దీనికి వంక పెట్టడానికి లేదనమాట. మ్యాచ్ మేళలో కూడా దీంట్లో వచ్చేసి హెవీ క్వాలిటీ 6 కలర్ చార్ట్ కూడా. ఇంకో స్పెషల్ ఏంటయ్యా దీంట్లో అంత చెబుతున్నామంటే సిల్వర్ జరీ. మీకు సిల్వర్ అనేది వచ్చేసి పట్టు చీరల్లో మనకి బాగా హెవీ మొద్దు థ్రెడ్తో లాగుతాడు అనమాట. దీంట్లో అట్ట కాదండి, సిల్వర్ కాంబినేషన్ కూడా మనకి ఇది ప్రింట్ కాదండి, ఇది సిల్వర్ జరీయే, లైట్ వెయిట్ జరీతో వాడాడు అనమాట కొత్తగా. 6 కలర్స్ కాంబినేషన్ కూడా, బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బాగిస్తాడు, బ్లౌజ్ బాగిస్తాడు, హెవీగా ఉంటది. మ్యాష్ మెలో మనకు బాగా పేరు వింటనే ఉన్నాం అనమాట. సిల్వర్ మ్యాష్ మెలో ఇది కొత్తగా, ఎక్కువ స్టాక్ కూడా లేదండి, రీస్టాక్ కూడా అవడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే సంక్రాంతి సీజన్ బాగా వెళ్తుంది. ఇది వచ్చేసి పల్లో పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
క్వాలిటీని బట్టే ఉంటుంది అనమాట. ఏదైనా సరే క్వాలిటీని బట్టే రేట్ ఉంటుంది మనకి. ఏదంటే normal phone China phone China లాగే ఉంటుంది, యాపిల్ ఫోన్ యాపిల్ లాగే ఉంటుంది. కాబట్టి దేనికి ఉండే వాల్యూ దానికి ఉంటుంది కాబట్టి చెప్తున్నానండి. ఎంత బాగుందంటే క్వాలిటీ అంత బాగుందన్నమాట. హెవీగా బ్రాండెడ్ అనమాట. మీకు లెక్క చెప్పాలంటే ఈ ఐటమ్ మనం ఓన్లీ ఆఫర్ రేట్ కింద ఈ రోజు 499లో ఇచ్చేస్తున్నాం అనమాట. 6 కలర్స్ తీసుకోవాలండి. మళ్ళీ ఒకటే అయితే ఇవ్వమండి. క్యాటలాగ్లో హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది అనమాట. 100% మొత్తానికి మొత్తం తీసుకునే లెక్క అయితేనే మనకి ఆ రేట్ అనమాట. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు. లేటెస్ట్ కలెక్షన్, ట్రెండింగ్ ఐటమ్ అనమాట. మోడల్ కూడా హెవీగా ఉంటుంది, ఈ క్వాలిటీ బాగుంటుంది, ఈ కాంబినేషన్స్ బాగా ఇచ్చాడు అనమాట. దీంట్లో ఏంటంటే 6 కలర్స్ కూడా 6 కాంబినేషన్స్ ఇచ్చాడు అనమాట టోటల్ గా మనకి. ఇంకోటి ఏంటంటే ఈ బాక్స్ గెటప్ తో ఏంటంటే మనకి ఇంకా హెవీగా ఉందన్నమాట శారీ. ఈ బాక్స్ గెటప్ తో వస్తుందంటే ఇంకా హెవీగా వచ్చేస్తుంది శారీ కూడా. ఓన్లీ 499లో మాత్రమే. సెట్ వైజ్ గా తీసుకోవాలి, హోల్సేల్ గా మాత్రమే ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట 100%. ఈ ఐటమ్ వాటికి క్యాటలాగ్ ఐటమ్ వాటికి హోల్సేల్ గానే ఎక్కువ ప్రిఫర్ చేస్తాం అనమాట. ఒకటి పెట్టుబడులకు కూడా అండి, మీకు ఏంటంటే ఇంటి దగ్గరికి పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, వచ్చే సీజనే కాబట్టి పెళ్ళిళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ కూడా సూపర్ యూజ్ అనమాట. అదే రేట్ ఇస్తాను, పెట్టుబడులకు కూడా మీకు అదే రేట్ ఇస్తాను. 100% సపోర్ట్ చేస్తాం, మనకి కస్టమర్ సపోర్టే మనకు అనమాట. మీరు కూడా 100% కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఓన్లీ 499లో ఈ ఐటమ్ అయితే నెంబర్ 1గా ఉంటుంది, అసలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చూసుకోండి, క్వాలిటీ అయితే ఉంటుంది అనమాట 100%. కొత్త కొత్త వీడియోస్ వస్తాయి, కొత్త కొత్త ఐటమ్స్ వస్తాయి, అసలు అయితే ఏది మిస్ అవ్వద్దు. 100% చూడండి, ప్రతి ఒక్కటి కూడా చూడండి, ప్రతి ఒక్క వీడియోతో కంపేర్ చేసుకోండి. క్వాలిటీ కూడా చూసుకోవాలండి. ఇదే డిజైన్ చూపించి వేరేది 300 పెట్టినా 400 పెట్టినా అట్లా తప్పుగా అనుకోవద్దు. క్వాలిటీ చూసుకోవాలి ఏదైనా సరే. క్వాలిటీ మన చేతితో పట్టుకుంటేనే. ఇప్పుడు మనకేంటంటే వీడియోలో ఒక క్వాలిటీ చూపిస్తారు, ఇంటికి వచ్చేసరికి ఒక క్వాలిటీ ఉంటుంది. 100% మన దగ్గర జెన్యూన్ క్వాలిటీ. ఎందుకంటే రివ్యూస్ కూడా అలాగే ఉంటాయి. మనకేంటంటే మనకి చాలా మంది కస్టమర్ చెప్తున్నారు కదా, ఐటమ్ పెట్టగానే అయిపోతుందంటే, ప్రతి ఐటమ్ కూడా పెట్టగానే అయిపోతుందంటే క్వాలిటీ లేనిది అంతమంది కొనరండి. నా దగ్గర కొనేది కూడా రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ అనమాట. చాలా మంది రిపీటెడ్ కస్టమర్స్ వెంటనే కాల్ చేస్తారు, వాళ్ళకి నోటిఫికేషన్ ఎమ్మటే వెళ్ళిపోద్ది కాబట్టి వాళ్ళు వీడియో టప్పని ఓపెన్ చేస్తారు. ఆ వీడియో కూడా మొత్తం చూడరు వాళ్ళు. ఆ ఐటమ్ ఉంది నచ్చింది ఎమ్మటే కాల్ చేసేస్తారు. ఒక 50 చీరలు కావాలి, 30 చీరలు కావాలి, అట్లా ఉంటది మన ఐటమ్ కూడా. అంత స్పీడ్గా ఉంటుంది అనమాట మన ఐటమ్ కూడా. అసలు మిస్ అవ్వద్దు, త్వరగా తీసుకోండి. తీసుకునే ఐటమ్ కూడా త్వరగా సెలెక్ట్ చేసుకోండి, త్వరగా తీసుకోండి. ఒక్కొక్క క్యాటలాగ్ కూడా మీకు కొరియర్ చేస్తాము, ఆ ఇబ్బంది ఏం లేదు. మినిమం 5,000 కొనాలి, మినిమం 10,000 కొనాలి అనే టార్గెట్స్ అయితే మన దగ్గర లేవండి. మీకు ఒక క్యాటలాగ్ కావాలంటే ఒక క్యాటలాగ్ ఇస్తా, 3 క్యాటలాగులు కావాలంటే 3 క్యాటలాగులు ఇస్తా. ఈ ఐటమ్ సరిపోదండి నీకు షాప్కి అమ్ముకోవడానికి, మేము ఇంటి దగ్గర అమ్ముకోవాలి, మాకు ఇంకా ఐటమ్ కావాలంటే మీకు 200 నుంచి స్టార్ట్, 2000 3000 దాకా ఉంటుంది అనమాట మన దగ్గర ఐటమ్. ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీకు వీడియో కాల్ చేసి మరీ చూపిస్తాం. వీడియో కాల్ ఫెసిలిటీ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంది, ఇబ్బంది ఏం లేదు. 3 నెంబర్లు వస్తాయి మనకి స్క్రీన్ మీద, ఆ 3 నెంబర్లు ఏ నెంబర్కైనా చేయండి, ఇబ్బంది లేదు. ఒకసారి కాదు ఒకసారి రెస్పాండ్ అవుతారు, 100% ఎమ్మటే రెస్పాండ్ అవుతాను మీకు హోల్సేల్ కాబట్టి. నెక్స్ట్ వీడియోకి.